పిల్లలని పెంచుట. హన్నా పాలిచ్చి పెంచి దేవుని మందిరంలో తీసుకొని వెళ్ళి ఆ పిల్లవాడిని దైవజనుని చేతిలో పెట్టింది, పెంచింది. క్రమశిక్షణలో పెంచి, తర్వాత వాక్యంలో పెంచి, విశ్వాసంలో పెంచి మంచి పునాది వేసి మరి దేవుని మందిరంలో వదిలిపెట్టింది తల్లి. యోకెబెదు మోషేని పాలిచ్చి పెంచింది. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలుకు నాయకుడుగా తయారయ్యాడు. చాలాసార్లు ఎలా ఉంటుంది మన పిల్లల్ని పెంచే పెంపకం, ఎలా పెంచుతున్నారు? చదువుకోమ్మా, నువ్వేం పని చేద్దామా, చదువుకోమ్మా, వీళ్ళు ముద్దలు కలిపి నోట్లో పెడతారు. ఇదే నేర్పిస్తారు తల్లులు. జాగ్రత్త, పిల్లలకు క్రమశిక్షణ నేర్పే తల్లులుగా ఉండాలి. ఆడపిల్లలని పాడు చేస్తారు తల్లులు. ఈ దినాన ఎంతో మంది తల్లులు దేవుని యొక్క భయం లేకుండా పిల్లల్ని పెంచుతున్నారు. చాలా మంది క్లబ్బులు, పప్పులు, వాళ్ళు ఎక్కడెక్కడికో తిరిగి వస్తే భయం లేకుండా, బాధ్యత లేకుండా, తల్లి పిల్లల్ని పట్టించుకోకుండా పిల్లలని విచ్చలు విడిగా నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను మమ్మీ, నేను మా స్నేహితుల దగ్గరికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్తున్నాను, ఇక్కడికి వెళ్తున్నాను, పిచ్చ పిచ్చిగా మరి వాళ్ళు చెడిపోతుంటే తల్లులు ఏం చేయాలి? పిల్లల్ని పట్టించుకోవాలి. పిల్లలకి కష్టం అంటే ఏంటో మీరు చెప్తున్నారా? పిల్లలకి వంటలు నేర్పాలా, పిల్లలకి ఇంట్లో పనులు నేర్పాలా, ఎలా మాట్లాడాలో పిల్లలకి నేర్పాలా, రేపు పెళ్ళయి అత్తగారింటికి వెళ్ళినప్పుడు ఎలాగ ఉండాలో పిల్లలకు నేర్పుకోవాలి. నీ పిల్లలకి వివాహం చేసామంటే నీ కూతురు మంచిగా ఉంటే తల్లికి మంచి సాక్ష్యం వస్తుంది, నీ కూతురు అక్కడ అవిధేయతగా ఉంటే చెడ్డ సాక్ష్యం తల్లికే వస్తుంది. క్రమశిక్షణ లేకుండా పనులు నేర్పుకోకుండా అమ్మ మీ పిల్లల్ని ఎలా పెంచుతున్నారు? భయభక్తుల్లో పెంచుతున్నారా పిల్లల్ని? చాలా మంది పిల్లల్ని పెంచే విషయంలో ఫెయిల్ అయిపోతున్నారు. స్త్రీలు బద్దకు రాండ్రుగా ఉండకూడదు, స్త్రీలు సోమరిపోతులుగా ఉండకూడదు, స్త్రీలు చురుకుగా ఉండాలి. స్త్రీలు తల్లులు పిల్లలకి పనులు నేర్పించాలి, నేర్పించాలి. పనులు నేర్పిస్తున్నావా? అమ్మ పడుకోమ్మా, కూర్చోమ్మా, నీకు ఓపిక లేదులే అమ్మా, పడుకోమ్మా, నేను చేస్తాలేమ్మా. నీ కుమార్తె ఏ ఇంట్లో అడుగు పెడుతుందో ఆ ఇల్లు ఆశీర్వాదకరంగా ఉండాలంటే నువ్వు పిల్లలకి మంచి ట్రైనింగ్ ఇవ్వాలి. తల్లులు మంచి ట్రైనింగ్ ఇవ్వాలి. పెళ్ళైపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి పోయి పని చేస్తారా? పన్నెండు గంటలు లేగుస్తారు. నాకు అలవాట్లేదు, నా కూరలు వండ రాదు, వంట చేయడం రాదు, ఇల్లు ఉడవడం రాదు. అమ్మ ఏం చేసి నేర్పించిందా? మరి ముద్దలు పెడుతుంది నోట్లో, నోట్లో ముద్దలు పెడితే ఇవన్నీ ఎక్కడొస్తాయి? గొడవలు స్టార్ట్ అయితే అక్కడ. ఆడపిల్లలని చక్కగా పెంచండి తల్లులు. తల్లులు మీకు అమ్మలాగా చెప్తున్నా నేను, పద్ధతిగా పెంచండి. స్త్రీలు చక్కగా ఉంటే లోకం ఇలా తయారవుతుంది. ఊరికూరికి అలగడము, ఊరికూరికి ఏడవడము, మాట్లాడకపోవడము, తిరుగుబాటుతనము, ఇవన్నీ నువ్వు చెక్కాల. పెన్సిల్ చెక్కినట్టు చెక్కినట్టు దేవుని సందులో నువ్వు ప్రార్థన చేసి నీ పిల్లలు క్రమశిక్షణలో పెంచుకోవాలి. యెహోవా యందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడును. ఏమనుకున్నారు కుటుంబ జీవితం అంటే? ఎందుకు ఇలా తయారవుతుంది? కష్టం అనేది నీ పిల్లలకు తెలపాలా, నీ పిల్లలకు కష్టం అంటే నేర్పించాలి, ప్రత్యేకంగా ఉండాలి.